హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vanitha. Welcome to PNV Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న తీపి గుమ్మడికాయ హల్వా అండి. ఈ హల్వా అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ హల్వా పిల్లలకి పెట్టడం చాలా మంచిదండి. పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. అలాంటి ఈ తీపి గుమ్మడికాయ హల్వాని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ఈ హల్వా చేసుకోవడానికి ముందుగా గుమ్మడికాయ ఒకటి తీసుకున్నానండి. వాటర్తో శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ గుమ్మడికాయని ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత లోపలున్న గింజ, పీచు మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకుందాం. చూసారు కదండి, ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత మనం గుమ్మడికాయ పైన ఉన్న పొట్టంతా కూడా తీసేసుకోవాలండి. చూసారు కదండి, ఈ విధంగా మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ గుమ్మడికాయ ముక్కల్ని సన్నగా తురుముకుందాం. చూసారు కదండి, ఇదే విధంగా గుమ్మడికాయ ముక్కలు మొత్తం కూడా తురిమేసుకున్నానండి. మనకి హల్వా చేసుకోవడానికి ఇలాగా సన్నగా తురుముకుంటేనే బాగుంటుందండి. ఇప్పుడు మనం ఈ కప్పు మెజర్మెంట్ చూసుకుందామండి. ఏదైనా ఒక కప్పు తీసుకొని ఇలాగా కొలుచుకుందామండి. కప్పు కానీ గ్లాస్ కానీ ఏదైనా మీ ఇష్టం అండి, ఏదైనా తీసుకోవచ్చు. ఇలాగా కొలిచి పెట్టుకుందాం. ఈ గిన్నెతో 2 గిన్నెల వరకు గుమ్మడికాయ తురుమయ్యిందండి. ఈ గుమ్మడికాయ తురుములోకి కావాల్సిన పదార్థాలు చూద్దామండి. ఇందులోకి ముందుగా బెల్లం తీసుకుందామండి. 2 కప్పులు తురుముకొచ్చేసి 3/4 కప్పు బెల్లం అయితే సరిపోతుందండి. బెల్లం ఎక్కువగా ఇష్టపడేవాళ్ళు కప్పు వరకు కూడా తీసుకోవచ్చు. అలాగే నెయ్యి తీసుకున్నానండి. యాలకులు పొడి చేసి పెట్టుకున్నాను, కిస్మిస్, అలాగే జీడిపప్పు అండి. ఇప్పుడు స్టవ్ మీద కళాగిన్నె పెట్టుకొని ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకుందామండి. నెయ్యి వేసుకున్న తర్వాత జీడిపప్పులు వేయించుకుందాం. అలాగే కిస్మిస్ కూడా వేసి వేయించుకుందామండి. చూసారు కదండి, ఇలా వేగితే సరిపోతాయి. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసి పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే కళాగిన్నెలోకి 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకుందామండి. ఇలాగా నెయ్యి వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం తురుము పెట్టుకున్న గుమ్మడికాయ తురుమును వేసేసుకుందాం. ఇలాగా నేతిలో వేయించుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలాగా మంచి కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. మనకి కలర్ అనేది చేంజ్ అవుతుందండి. చూసారు కదండి, ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి బెల్లాన్ని యాడ్ చేసుకుందామండి. 2 కప్పుల గుమ్మడికాయ తురుముకొచ్చేసి మనకి 3/4 కప్పు బెల్లం అయితే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళైతే 1 కప్పు వరకు కూడా వేసుకోవచ్చండి. చూసారు కదండి, ఇలా మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. బెల్లం మొత్తం కరిగి ఇలాగ మనకి వాటర్లా అవుతుందన్నమాట. ఇది మొత్తం కూడా దగ్గరికి అయ్యే వరకు ఇలాగ ఉడికించుకోవాలండి.
ఇలా ఉడుకుతున్నప్పుడు మధ్య మధ్యలో ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటూ ఉడికించుకోవాలండి. ఇలా నెయ్యి వేస్తూ ఉడికించడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూసారు కదండి, మనకి హల్వా అనేది దగ్గర పడుతుంది. ఇలాగా పూర్తిగా మొత్తం కూడా దగ్గరికి అయిపోయే వరకు ఇలా ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి యాలకుల పొడి వేసుకుందామండి. ఇలా వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, మంచి ఫ్లేవర్ వస్తుందండి. అలాగే వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసి ఇలా కలిపేసుకుందాం. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి ఈ హల్వా అనేది రెడీ అయిపోయింది. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే PNV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.